కథాభిమానులందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ బేతాళ కథల్లో ఒక కథ. ఏమిటంటే సదానందుడి కథ. పూర్వకాలంలో చిత్రకూటమి దేశాన్ని వీరవర్మ అనే రాజు పరిపాలిస్తున్నాడు. అతని భార్య పేరు మణిమాల. వాళ్ళిద్దరూ కలిసి ఒక పెళ్ళికి వెళ్ళారు. పెళ్ళి అయిన తర్వాత వచ్చేసరికి చీకటి పడిపోయింది. వీరవర్మ మణిమాల తన ఇంటికి తిరిగి వస్తూ ఉన్నారు. వాళ్ళు ప్రయాణిస్తున్న రథము అర్ధరాత్రికి అడవికి చేరుకుంది. అడవి ఎలా ఉంటుంది మరి? రకరకాల జంతువులతో వాటితో భయంగా ఉంటుంది కదా మరి. అడవి దాటితే తప్ప వాళ్ళ ఊరికి వాళ్ళు చేరుకోలేరు. అయితే ఆ రాత్రి ఏం చేయాలి? అక్కడే ఉండి తెల్లారిన తర్వాత వాళ్ళ ఊరు వెళ్ళాలని అనుకున్నారు. ఇంత అర్ధరాత్రి పూట ఎక్కడికి వెళ్తాం మనం, ఆగుదాం, ఇక్కడే ఉందాం అని ఇద్దరు కూడా నిర్ణయం చేసుకున్నారు. అందువల్ల ఇవాళ ఏం చేశారంటే, పూర్వం రాజులు ఎట్లా వెళ్ళేవారు? రథాల్లో వెళ్ళేవారు. ఇప్పుడైతే కార్లు, అప్పుడు కాదు కదా. కార్లు అయితే ఎంత దూరం ఉన్నా వెళ్ళిపోవచ్చు. అయితే ఆ రథాన్ని ఒక పక్కన చెట్టు దగ్గరికి ఆపారు. ఆ రాత్రి వాళ్ళు తెల్లవారు ఎంతవరకు ఆ నగరంలో ఉండిపోయారు. అందువల్ల తమ రథాన్ని ఏం చేశారు, ఒక చెట్టు కింద ఆపి వాళ్ళు ఒక చోట పడుకున్నారు. సేవకుడు ఇంకొంచెం దూరంలో పడుకున్నాడు. భార్యాభర్తలు ఇద్దరూ చెట్టు కింద నిద్రపోయారు. ఆ చెట్టు పైన ఒక భూతం ఉంటుంది. చెట్టు కింద నిద్రపోతున్న ఆ జంటను ఆ భూతం చూసింది. కోపంతో ఆ భూతం, మూర్ఖులారా, నా చెట్టు కింద నిద్రపోవడానికి మీకు ఎన్ని గుండెలు? మీ ఇద్దరిని ఇప్పుడే చంపేస్తాను అని రంకెలేసింది. అందుకు భార్యాభర్తలిద్దరూ, అయ్యా, ఇది మీ స్థలం అని మాకు తెలియదండి, మమ్మల్ని క్షమించండి, ఉదయాన్నే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాము అని జాలిగా అడిగారు, అభ్యర్థించారు. అయితే అందుకు ఆ భూతం అంది, మీకు తెలుసో ఉన్నారో తెలియకున్నారో నాకు అనవసరం. ఈ పవిత్ర స్థలాన్ని మీరు అపవిత్రం చేశారు. దానికి మీరు నాకు తగిన మూల్యం చెల్లించక తప్పదు. మీరు నాకు ఒక పిల్లవాడిని బలివ్వండి. మీరు ఈ చెట్టు కిందకు ఎనిమిది సంవత్సరాల్లో పిల్లవాడిని తెచ్చి బలివ్వాలి. అందుకు మీరు అంగీకరిస్తేనే మిమ్మల్ని విడిచిపెడతాను, లేకపోతే నేను ఊరుకోను అంది. అందుకు ఆ దంపతులిద్దరు కూడా ఒప్పుకున్నారు. తెల్లవారిని వెంటనే వాళ్ళు వాళ్ళ ఊరికి వెళ్ళిపోయారు. రాజు ఒక బ్రాహ్మణుడికి కొంచెం డబ్బులు బంగారము తెచ్చి అతని కుమారుని తీసుకెళ్తున్నాడు తీసుకున్నాడు. రెండో రోజు సైనికులు ఆ ఆ పిల్లవాడిని తీసుకుని భూతమున్న చెట్టు దగ్గరికి వెళ్ళారు.
ఆ బాలుడి పేరు ఏమిటో తెలుసా? సదానందుడు. తన చివరి కోరిక కోరుకోమని సైనికులు ఆ బాలుడిని అడిగారు. అయితే ఆ బాలుడు ఏమాత్రం సమాధానం చెప్పకుండా ఆకాశం వైపు పెద్దగా చూస్తూ నవ్వాడు. ఆ దృశ్యం చూసిన భూతము తన అభిప్రాయాన్ని మార్చేసుకుంది. ఈ బాలుడిని చంపద్దు, మీరు ఇతన్ని తీసుకుని మీ నగరానికి హాయిగా వెళ్ళిపోండి అంది. ఏమిటి ఈ ఎందుకు పిల్లవాడు నవ్వాడు ఏమిటి అనే విషయం గురించి ఇక్కడ చిన్న సంఘర్షణ. ఆ కథంతా చెప్పిన తర్వాత బేతాళుడు అంటున్నాడు, రాజా నువ్వు కథంతా విన్నావు కదా, ఆ బాలుడు ఎందుకు నవ్వాడో చెప్పు అని అడిగింది. అప్పుడు విక్రమార్కుడు అంటున్నాడు, ప్రతి వాళ్ళు ఎప్పుడోకప్పుడు చనిపోవలసిందే, అటువంటప్పుడు వాళ్ళ శరీరంపై అంత మోహం ఎందుకు అనే భావంతో ఆ బాలుడు నవ్వాడు. ప్రజల అమాయకత్వానికి అతను నవ్వు తెప్పించింది అని వివరించాడు. బాలుని వివరణ సంతృప్తి చెందిన బేతాళుడు ఏం చేశాడంటే మళ్ళీ చెట్టెక్కి ఎక్కేసి వెళ్ళిపోయాడు, పైకి వెళ్ళిపోయాడు. విక్రమార్కుడు నిరాశ చెందకుండా మళ్ళీ శవాన్ని భుజాన్ని వేసుకుని ఎత్తుకున్నాడు. అప్పుడు బేతాళుడు, రాజా నాకు చాలా కాలం నుంచి ఒక సందేహం ఉంది, ఆ సందేహం తీరిపోయింది అని చెప్పాడనమాట. చిన్న కథ, నీతిమంతులు ఎవరు? యథాప్రత ప్రకారంగా బేతాళుడు శవాన్ని భుజానేసుకుని విక్రమార్కుడు శ్రమ తెలియకుండా ఉండడానికి బేతాళుడు మరో కథ చెప్తున్నాడు. మహారాజా, ఈ కథ విను. చింతన అనే కన్యక గొప్ప అందగత్తె, చాలా బాగుంటుంది. ఆమెకు వర్ధమానుడు అనే ఆయనతో వివాహం నిశ్చయమైంది. పెళ్లి జరగడమే ఆలస్యం, ఇంకా పెళ్లి జరిగిపోయే రోజులు దగ్గర పడ్డాయి. ఒక రోజున ఆమె తోటలో పూలు కోస్తూ ఉండగా ఒకడు వచ్చి ఆమెను బలాత్కరించబోయాడు. అప్పుడు ఆమె చెప్తుంది, చింతన తనకి త్వరలో పెళ్ళి అయిపోతుందని, పవిత్రంగా తనను తాను భర్తకు అర్పించుకున్నాక అతన్ని ఒప్పించి నీ కోరిక తీరుస్తానని అతనితో ఒప్పందం చేసుకుంది. పెళ్ళి అయ్యాక అన్నమాట ప్రకారం ఆమె సంగతి అంతా భర్తకు చెప్పి విటుడిని కలుసుకోబోగా అతడు అతడిలో ఏమిటి ఒక మార్పు వచ్చింది, పరివర్తన కలిగింది. అతను ఒకడి భార్య నాకు సోదరితో సమానము అని భావించి మర్యాదగా ఆమెని వర్ధమానానికి ఇచ్చి క్షేమంగా అప్పగించేసేసి తపస్సు చేసుకోవడానికి తిరిగి వెళ్ళిపోయాడు. వర్ధమానుడు కూడా కొంచెం కూడా అవమాన అనుమాన పడకుండా ఆమెని ఏలుకున్నాడు. వీరిలో నీతిమంతులు ఎవరు అని ప్రశ్నించాడు బేతాళుడు. బేతాళ, మంచి చెడుల కలయికే మానవ జీవితంలో దోబిచ్చలాడుకుంటుంది. ఏ నీతి సూత్రాలు కాలానుసారంగా మారినా కామానికి కాలంతో నిమిత్తం లేదు. అయినా సత్యసంధతకే ప్రాధాన్యమిచ్చిన చింతన నీతిమంతురాలే.
పరివర్తన చెందిన ప్రాయశ్చిత్తమే పాపాహారం కనుక విటుడు నీతిమంతుడే. మానవ సమాజాలను సావధానంగా ఆలకించిన వర్ధమానుడు నీతిమంతుడే. ఎవరినీ మినహాయించనక్కర్లేదు అని సరైన సమాధానం లభించడంతో బేతాళుడు తిరిగి చెట్టు మీదకి వాలిపోయాడు. చూసారా మరి రెండు కథలు ఎలా ఉన్నాయి? TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.